Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీ ఎమ్మెల్యేల మూకుమ్మడి రాజీనామా, ఆ 11 చోట్ల ఉప ఎన్నిక, జగన్ సంచలన నిర్ణయం. వైసీపీ అధినేత ys jagan దూకుడు పెంచారు. ఎంతలా అంటే అవసరమైతే తమ 11 మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఉప ఎన్నికలకు వెళ్లేదాకా. ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించింది. 164 అసెంబ్లీ సీట్లతో అధికారంలోకి రాగలిగింది. అయితే వైసీపీ కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేదు. Why not 175 అన్న నినాదంతో బరిలోకి దిగిన ఆ పార్టీ కేవలం 11 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. అందుకే నిబంధనల మేరకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేమని ప్రభుత్వం తేల్చి చెప్పింది. అయితే ఎట్టి పరిస్థితుల్లో ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందేనని వైసీపీ కోరుతోంది. అందుకే అసెంబ్లీ సమావేశాలకు సైతం జగన్ హాజరు కావడం లేదు. అయితే వరుసగా 60 రోజుల పాటు అసెంబ్లీకి హాజరు కాకపోతే శాసనసభ సభ్యత్వం రద్దు అవుతుందని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు హెచ్చరించారు. అయితే ఇక్కడే వైసీపీ గేమ్ ప్రారంభించినట్లుగా తెలుస్తోంది. 2011 మార్చి 11న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేశారు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీతో విభేదించి 2010 నవంబర్ 29వ తేదీన తన తల్లి విజయమ్మతో పాటు బయటకు వచ్చేశారు జగన్. ఆ తర్వాత జరిగిన కడప పార్లమెంట్ స్థానానికి ఉప ఎన్నికల్లో ఏకంగా 5,45,043 ఓట్ల మెజారిటీతో గెలిచారు. అదే సమయంలో జగన్కు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ నుంచి 19 మంది ఎమ్మెల్యేలు బయటకు వచ్చారు. తమ ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేశారు. అటు తర్వాత వచ్చిన ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేశారు. 17 మంది గెలిచారు. అంటే ఉప ఎన్నికల్లో YSR Congress party track record అలాగే ఉంది. ఇప్పుడు మరోసారి దానిని రిపీట్ చేయాలని జగన్ భావిస్తున్నారు. నాడు కాంగ్రెస్ పార్టీ ఏపీలో అధికారంలో ఉంది. కేంద్రంలో యూపీఏ గవర్నమెంట్ సోనియా గాంధీ నేతృత్వంలో నడుస్తోంది. రెండు చోట్ల కాంగ్రెస్ బలీయమైన శక్తిగా ఉంది. ఆ సమయంలోనే జగన్మోహన్ రెడ్డి తెగింపునకు వచ్చారు, తెగువ ప్రదర్శించారు. ఎక్కడికక్కడే సిట్టింగ్ మంత్రుల ఆధ్వర్యంలో ఉప ఎన్నికకు కాంగ్రెస్ పార్టీ సిద్ధపడింది. అధికార దర్పం ప్రదర్శించింది. అయినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపును ఆపలేకపోయింది. ఒక విధంగా చెప్పాలంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనమే. కానీ 2014 ఎన్నికలకు వచ్చేసరికి సీన్ మారిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నా బీజేపీ సపోర్ట్ చేయడంతో టీడీపీ బయటపడగలిగింది. దానికి జనసేన తోడైంది. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన 11 చోట్ల ఉప ఎన్నికకు ఆ పార్టీ సిద్ధంగా ఉందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. అయితే మునుపటిలా పరిస్థితి ఉందని అనలేం. ఎందుకంటే tdp, bjp, janasena మధ్య సమన్వయం ఉంది. భారీ ఓటు శాతంతో కూటమి గెలిచి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో కూటమిని నెగ్గుకు రావడం అంత ఈజీ కాదు. పైగా వ్యవస్థలన్నీ వారికి అనుకూలంగా పనిచేస్తాయి. కేంద్రంలో ఉన్న బీజేపీ మద్దతు కూడా ఉంది. అయితే గతంలో కాంగ్రెస్ పార్టీ ఇదే విధంగా ఉండేది. కానీ దానిని అధిగమించి రాజకీయాల్లో తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నారు జగన్. మరోసారి అటువంటి సాహసం చేసే పరిస్థితి ఉంటుందన్న అనుమానాలు ఉన్నాయి. మరి జగన్ ఏం చేస్తారో చూడాలి.